బట్టలు ఉతికిన నీళ్ళు కాళ్ళ మీద పోసుకుంటే ఏమవుతుందో తెలిస్తే ఇంకోసారి మీరు అలా చెయ్యరు. ఇది ఆధునిక యుగం అనే పేరిట శతాబ్దాల తరబడి వారసత్వంగా వస్తున్న ఆచార సాంప్రదాయాలను తప్పుపడుతూ ఉంటారు చాలామంది. అయితే ఇలాంటి ఆచార సాంప్రదాయాల విషయంలో కాస్త తర్కం ఉపయోగించాలి. అన్ని ఆచారాలను మూఢనమ్మకాల పేరుతో కొట్టిపారేలేం. అలా అని అన్ని ఆచారాలను గుడ్డిగా కొనసాగించలేం. అందుకే ఈ ఆచార సాంప్రదాయాల పుట్టు పూర్వోత్తరాలను కాస్త అవగాహన చేసుకుంటే వాటిని మానెయ్యాలా కొనసాగించాలా అన్న అంశంపై హేతుబద్ధంగా నిర్ణయం తీసుకోవచ్చు. ఇలాంటి నమ్మకాల్లో బట్టలు ఉతికిన నీళ్ళు కాళ్లపై పోసుకోవడం అనేది ఒకటి. చాలామంది స్త్రీలు బట్టలు ఉతికిన తరువాత జాడించేసి ఆ నీళ్లను పారబోస్తూ తమ కాళ్లపై పోసుకుంటారు. అలా చేస్తే తమ కాళ్లు శుభ్రమవుతాయని భావించడం ఓ కారణం. కానీ అలా చేయడం తప్పని, అలా చేస్తే పుట్టింటి వారికి అరిష్టమని పెద్దలు చెబుతారు. కాళ్లపై నీళ్లు పోసుకుంటే ఎక్కడో ఉన్న పుట్టింటి వారికి అరిష్టం ఎందుకవుతుందని చాలామంది కొట్టిపారేస్తారు. దీన్ని ఆచారం అనడం కంటే అలవాటు అని చెబితే బావుంటుంది. స్త్రీలు అలా ఎక్కువ కాలం నీళ్లల్లో ఉండడం వల్ల కాళ్ళు పాడవుతాయి. నీళ్లల్లో నాని నాని పగుళ్లు వస్తాయి. అలాంటి పగుళ్ల ద్వారా బట్టలు ఉతికినప్పుడు వాటిలోని సూక్ష్మక్రిములు పగుళ్ల ద్వారా వారి కాళ్లల్లోకి వెళ్లే ప్రమాదం ఉంది. దాని ద్వారా వారు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొందరు భర్తలు భార్యలతో అద్భుతమైన చాకిరీ చేయించుకుంటారు. అదే భార్యలు కాస్త అనారోగ్యానికి గురైనా చాలు, వాళ్లకు సేవ చేయాల్సి వస్తుందన్న భయంతో సేవ చేసే ఓపిక లేక పుట్టింటికి పంపిస్తారు. పుట్టింటి వారు కాస్త ఓపికమంతులు స్థితిమంతులు అయితే పర్వాలేదు, లేకపోతే ఇబ్బందే కదా. అందుకే బట్టలు ఉతికిన నీళ్లు కాళ్లపై పోసుకోకూడదు అంటారు. పుట్టింటి వారికి ఇబ్బంది అని చెప్పే కోణంలో అరిష్టమని చెప్పి ఉండవచ్చు. ఇది అసలు సంగతి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.